పెరుగుతున్న ప్రైవేటు పాఠశాలల పోటీతత్వాన్ని తట్టుకొని ప్రభుత్వ విద్యాబోధనను బలోపేతం చేసేందుకు యంత్రాంగం నిర్విరామ కృషి చేస్తోంది. అందులో భాగంగా చేపట్టిన బడిబాట కార్యక్రమం కూడా ఇందుకు బాసటగా నిలిచింది. కొన్ని చోట్ల వేలకు వేలు ఫీజులు కడుతూ పిల్లలను ప్రైవేటు విద్యాసంస్థలకు పంపుతుండగా సూర్యాపేట జిల్లాలో మాత్రం ఏటా ప్రభుత్వ విద్యాలయాల్లో ప్రవేశాలు క్రమంగా పెరుగుతున్నాయి.
సూర్యాపేట జిల్లాలో ప్రభుత్వ పాఠశాల విద్యను బలోపేతం చేసే దిశగా ఆ జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది అనూహ్యంగా విద్యార్థుల సంఖ్య పెరిగింది. ఉచితంగా ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, పోషకాలు గల మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. ఉపాధ్యాయులు సైతం అంకితభావంతో పనిచేసి విద్యార్థులకు నాణ్యమైన విద్యనందిస్తూ ఉత్తీర్ణత సాధించేందుకు కృషి చేస్తున్నారు. కోదాడలో జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో గతేడాది 522 మంది విద్యార్థినీలు ఉండగా ఆ సంఖ్య ఈసారి 622కు చేరింది. జెడ్పీ బాలుర పాఠశాలలో 455 నుంచి 556కి, తిరుమలగిరి జెడ్పీహెచ్ఎస్లో 331 నుంచి 407 మంది విద్యార్థులకు చేరింది. ప్రైవేటు బడులకు దీటుగా డిజిటల్ తరగతుల నిర్వహణ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుండటంతో మంచి ఫలితాలు సాధిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తెలిపారు.
సూర్యాపేట జిల్లాలో లాస్ట్ అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయ్యే టైంలోనే బడిబాట కార్యక్రమం మొదలుపెట్టి తర్వాత డాక్టర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రతి గ్రామంలో ప్రతి స్కూల్లో చేపట్టి అక్కడ స్కూల్లో ఎన్రోల్మెంట్ ఇంప్రూవ్ చేయడానికి టీచర్స్ కావచ్చు, హెచ్ఎంస్ కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మండల్లో ఉన్న అధికారులు కావచ్చు కృషి చేస్తూ ఉన్నారు. దాని ఫలితాలు కూడా మాకు ఎన్రోల్మెంట్లు కనిపిస్తూ ఉన్నాయి. జీరో ఎన్రోల్మెంట్ ఉన్న స్కూల్స్ గతంలో ఉన్నవి ఇప్పుడు ఆ స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యి అక్కడ స్కూల్స్లో మనకి అడ్మిషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. చాలా స్కూల్లో మనకి digital class rooms, IFP panels, అడ్వాన్స్గా చదువు చెప్పడానికి అన్ని విధంగా సౌకర్యాలు ఏర్పాటవుతూ ఉన్నాయి.
ప్రభుత్వ బడుల్లో అన్ని వసతులున్నాయని, అంకితభావంతో పనిచేసే టీచర్లు ఉన్నారని ఆత్మకూరు ఎస్ మండలం ఏపూరు ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తెలిపారు. విద్యార్థుల సంపూర్ణ ఉత్తీర్ణతకు పూచీగా ఉంటున్నామని హామీ ఇస్తున్నారు.
23 మంది విద్యార్థులు జాయిన్ అయినరు. కానీ వాళ్ళ యొక్క అపోహ లోపల పడి సగం ఫీజు అనగానే ఏదో మంచిగా చెప్తున్నారు, ఏదో మంచిగా చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ వాళ్ళకే బస్సులు ఎక్కిస్తున్నారు. ఈ విధంగా చేయడం అనేది కేవలం విద్యను దిగజార్చడమే కానీ విద్యను, పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడం అనేది కాదు. గ్రామస్తులు, పేరెంట్స్ అందరూ అర్థం చేసుకొని అందరు పిల్లల్ని మా బడికి పంపించి వారికి చదువు రాకపోతే మమ్మల్ని నిలదీయాలని నేను కోరుకుంటున్నా.
వెనుకబడినటువంటి పిల్లలకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాం. దానికోసం మా ఏపూరు పాఠశాలలో ప్రత్యేకమైనటువంటి ఒక టైం టేబుల్ తయారు చేసుకున్నాం. ఓ టెస్ట్ పెట్టుకొని ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారో నిర్ణయించుకొని అంటే కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, మధ్య స్థాయిలో ఉంటారు, అసలు చదువు రానటువంటి వాళ్ళు ఉంటారు. 6 గ్రూపులు చేసాం. మొత్తంగా 6 గ్రూపులు చేసి ఆ పిల్లగాని యొక్క స్థాయికి అనుగుణంగానే మా బోధన కూడా ఉంటుంది.
మేము ప్రైవేట్ స్కూల్ ఇచ్చిపెట్టి గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇందులో కూడా అనుభవం గల టీచర్లు ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో మాత్రం అనుభవం గల టీచర్లు అయితే ఉండరు. వాళ్ళు బట్టి పెట్టి చదివిస్తారు, వీళ్ళ అనుభవంతో స్టడీ చెప్తారు. దానివల్ల మా పిల్లలు కూడా కొంచెం స్టడీలో ముందుకు పోతారని చెప్పేసి ఈ స్కూల్కి పంపించడం జరిగింది.
స్కూల్కి చాలా మార్పు వచ్చింది, స్ట్రెంత్ పెరిగింది, స్టడీ కూడా బాగుంది. ప్రైవేట్ స్కూళ్ళకు టీచర్లకు అనుభవం ఉండదు, సార్లకి అనుభవం ఉంటుంది. మంచిగా చెప్తున్నారు. మధ్యాహ్నం భోజనం కూడా బాగున్నది. మా పిల్లలు ఇందులోనే తింటున్నారు.
సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య పెరగడంపై అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా అంతటా కృషి చేస్తే విద్యార్థుల్లో నైపుణ్యాలు అభివృద్ధి చేసే నాణ్యమైన ప్రభుత్వ విద్యా విధానం మళ్లీ పునరుజ్జీవనం పోసుకుంటుంది.